మనకు ఎన్ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉన్నప్పుడు మెయిన్ గోడౌన్ నుంచి సబ్ గోడౌన్స్కి స్టాక్ are గూడ్స్ని ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి అనేది మనం చూసుకున్నాం. సో లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు హైదరాబాద్లో మెయిన్ బ్రాంచ్ ఉంది, బెంగళూరులో ఒకటి ఉంది, చెన్నైలో సబ్ బ్రాంచెస్ ఉన్నాయి. హైదరాబాద్ బ్రాంచ్ నుంచి సబ్ బ్రాంచెస్కి స్టాక్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, ఆ కాన్సెప్ట్ ఏనా అనేది మనం చూసుకున్నాం.
ఓకే.
ఓకే, 1 మినిట్ అండి. సో ఆ సబ్ బ్రాంచెస్కి మెయిన్ గోడౌన్ నుంచి ఎలా పంపించాలనేది చెక్ చేద్దాం. ఓకే,
హ్మ్.
చూడండి, godown transfer ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు పర్చేజ్ చేసేటప్పుడే మనం ఏం చేస్తామంటే ఆ రా మెటీరియల్ మొత్తం సో ఒక రా మెటీరియల్ గోడౌన్ అనే దాంట్లో స్టోర్ చేసుకుంటాం పర్చేజ్ చేసేటప్పుడే. సో ఆ పర్చేజ్ చేసేటప్పుడు ఆ స్టాక్ అంతా అసెంబ్లీ గోడౌన్కి ట్రాన్స్ఫర్ చేస్తాం. ఓకే, అప్పుడు ఏ గోడౌన్లో ఎంత స్టాక్ ఉందనేది ఎలా ఐడెంటిఫై చేస్తాం అనేది ఈ concept.
హ్మ్. Okay.
New company creation చేస్తున్నా,
హ్మ్. ఇప్పుడు ఇది కూడా నాకు అవసరం అవుతదండి.
కంట్రోల్ వి పేస్ట్. అందుకే అనమాట మీరు ఫస్ట్ కోర్స్ అంతా నేర్చుకుంటే మీ జాబ్ మీకు ఎట్లా కావాలంటే అట్లా మీ అకౌంట్స్ మీరు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మనకి stock
ఎటువంటి బిజినెస్ అయితే first course complete చేసుకోవాలండి.
యా! యా! యా!
అది అయిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎట్లా అనేసి.
హ్మ్.
మెయింటైన్ అకౌంట్స్ ఫస్ట్ ఆప్షన్ వేసి పెట్టండి, bill wise no. Maintain inventory, integrate accounts with inventory, 2 option వేసి పెట్టండి. ఇంకా జిఎస్టీ నెంబర్, మీ కంపెనీకి సంబంధించి జిఎస్టీ నెంబర్ ఇవ్వండి. ఇది ఒకసారి వేసి పెట్టుకోండి. అంటే ఏది కూడా తెలంగాణ కూడా తీసుకోండి, ప్రాబ్లం లేదు.
Accept or no, save. So create ledgers ఏమేమి ఉన్నాయి ఇక్కడ మనకి? క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్లో తీసుకుంటాం. Purchase Unisoft computers. Real టైంలో జిఎస్టీ నెంబర్ ఉంటుంది, ఫస్ట్ ఇక్కడ లేదు కాబట్టి just. Next furniture, Sri furniture shop, తర్వాత ఎస్బీఐ బ్యాంక్, తర్వాత travelling expense, units, NOS, stock items, hard disk number, SSN number, SSN number ఏదో ఒకటి ఇస్తున్నాను. ఇక్కడ జస్ట్ godown transfer కాబట్టి నేను ట్యాక్స్ అలాంటివి ఏమి ఇవ్వలేదు, మీరు రియల్ టైంలో ఇచ్చుకోండి, ఓకేనా? జస్ట్ నేను 18% అని ఇస్తాను.
Okay.
godown transfer అనేసి నేనేం ఇవ్వలేదు, జస్ట్ 18 అని ఇస్తున్నాను.
Okay.
మీరు ఇక్కడ రియల్ టైంలో ఏది ఉంటే అది ఇచ్చుకోవాలి.
ఆ!
సరే, టుమారో రిమైనింగ్ రాసేస్తే సరిపోతుంది. ఓకేనండి, ఒకసారి చదువుకోండి. ఓకేనా? ఎక్సెల్ స్టార్ట్ అయిపోయింది. తర్వాత ప్రాసెసర్ P4, దాని కింద గోడౌన్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, రా మెటీరియల్ గోడౌన్, తర్వాత అసెంబ్లింగ్ గోడౌన్.
ఇప్పుడు ఇది రా మెటీరియల్ గోడౌన్ అంటున్నారు కదండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్కా లేకపోతే ఏదైనా మనం స్టాక్ గోడౌన్‌లో పెట్టుకున్నది అంటున్నారా?
మీరు గోడౌన్స్ మెయింటైన్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ అనే కాదు. మనం ఎక్కడి నుంచైనా ఏ ప్లేస్ నుంచైనా స్టాక్ వస్తున్నప్పుడు మనకు బ్రాంచెస్ అనేప్పుడు మెయింటైన్ చేసుకోవాలి.
ఆ!
నుంచే రావాలని రూల్ ఏం లేదు. మీరు ఎక్కడి నుంచి కొన్నా కూడా అక్కడ వస్తాయి. Next purchase
Okay sir.
చూడండి, ఎప్పుడైతే మనం హార్డ్ డిస్క్ తీసుకుంటామో ఈ విధంగా గోడౌన్ అడుగుతుంది. ఇక్కడ రా మెటీరియల్ గోడౌన్ పర్చేజ్ చేసేటప్పుడే రా మెటీరియల్ గోడౌన్లో స్టాక్ని పెట్టుకోవడం జరుగుతుంది.
రియల్ టైంలో కంపల్సరీగా ట్యాక్సెస్ ఉంటాయి. ఓకేనా? నేను ఇక్కడ ఇవ్వలేదు, మీకు రియల్ టైంలో ట్యాక్సెస్ ఉంటాయి, లేదంటే ఇచ్చిన ప్రాబ్లం అది. Alt C
ఆ!
and taxes, GST, CGST. Next ఇక్కడ transfer the stock from raw material godown to assembling godown. Stock journal తీసుకోవాలి. రా మెటీరియల్ గోడౌన్లో స్టాక్ ఉంది, దీన్ని సెలెక్ట్ చేయాలి. 25 రేట్ ఆటోమేటిక్గా పర్చేజ్ చేసిన రేటు పడిపోతుంది. అసెంబ్లీలోకి ట్రాన్స్ఫర్ చేయాలి. అటుపక్క ఏవి తీసుకున్నారో ఇటుపక్క కూడా అవే తీసుకోవాలి.
హ్మ్. డబుల్ ఎంట్రీస్ చేయాలి.
220 220 రా మెటీరియల్ గోడౌన్ నుంచి అసెంబ్లీ గోడౌన్కి 220 ట్రాన్స్ఫర్ చేస్తున్నారు.
ఇది స్టాక్ సమరీ చూడండి, Alt F1 expand చూడండి. హార్డ్ డిస్క్ 100 పర్చేజ్ చేసాం, అసెంబ్లింగ్లో 50 ఉన్నాయి, రా మెటీరియల్ 50 ఉన్నాయి. కీబోర్డ్ టోటల్గా 50 పర్చేజ్ చేసాం, అసెంబ్లింగ్లో 20 ఉన్నాయి, రా మెటీరియల్లో 30 ఉన్నాయి. మానిటర్ 50 పర్చేజ్ చేసాం, రా మెటీరియల్ నుంచి 50 అసెంబ్లీకి ట్రాన్స్ఫర్ చేసాం. తర్వాత 100 పర్చేజ్ చేసాం, అసెంబ్లింగ్లో 25, రా మెటీరియల్లో 75 ఉన్నాయి. ప్రాసెసర్ P4 100 రా మెటీరియల్లో ఉన్నాయి. ర్యామ్ అసెంబ్లింగ్ 75 అసెంబ్లింగ్లో ఉన్నాయి. ఓకే,
ఓకే.
వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ ఇవన్నీ మనకి అవసరం లేదు. ఇంకా జస్ట్ ట్రాన్స్ఫర్ ఎలా చేయాలి, ఒక గోడౌన్ నుంచి ఇంకో గోడౌన్కి ట్రాన్స్ఫర్ ఎలా చేయాలనేదే కాన్సెప్ట్ ఇక్కడ.
Okay sir. Sir అయితే ఇప్పుడు మనము షాపు ఉంది. మనకు గోడౌన్ ఉంది కదా! మనం షాప్‌లో ఓన్లీ మన దగ్గరకొస్తారు. మనం స్లిప్ రాసి పంపిస్తాం జనరల్‌గా. గోడౌన్‌లో తీసుకుంటారు.
అవునండి,
హలో! ఆ! ఇది ఎలా చేయాలంటారు?
ఇప్పుడు అదిగిన ఇన్వాయిసే కదండి, మీ గోడౌన్ నుంచే కదా పంపిస్తారు షాప్కి. మీరు పర్చేజ్ ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఎలా ఉండిందో అలాగే నేర్చుకోండి, అర్థమైపోతుంది.
ఆహా! అంటే ఇది డిఫరెంట్‌గా అనిపించింది. అందుకనే అడుగుతున్నాను.
ఇప్పుడు మనం పర్చేజ్ చేసేటప్పుడే మొత్తం స్టాకు గోడౌన్లో పెట్టుకుంటాం, గోడౌన్ నుంచి షాప్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం.
అహా! లేదండి. కొంచెమేమో షాప్‌లో పెట్టుకుంటాం. షాప్‌కే ట్రాన్స్‌ఫర్ చేసుకుంటాం. అవును.
అప్పుడు షాప్స్ పెట్టుకోండి, గోడౌన్ లేకుండా పేర్లు ఎన్ని షాప్స్ ఉంటే ఆ షాప్స్ పేర్లు పెట్టుకోండి, సరిపోతుంది. ఆడ గోడౌనే రావాల్సిన అవసరం లేదు, షాప్స్ వేరైనా పెట్టుకోవచ్చు, మనకేం ప్రాబ్లం లేదు.
ఆ!
అది
ఆ! అంటే మనము గోడౌన్‌లో స్టాక్‌ను కూడా చెక్ చేసుకుంటాము.
అవును
అందుకని.
అవును, దానికేం సంబంధం? ఇప్పుడు మీకు చూపించింది అదే కదా రిపోర్టు.
అదేలెండి.
ఇప్పుడు మీరు పర్చేజ్ చేశారు ఒక పర్సన్ నుంచి, దాన్ని డైరెక్ట్గా గోడౌన్లో స్టాక్ దింపేసుకున్నారు, స్టోర్ చేసుకున్నారు.
హ్మ్.
అక్కడి నుంచి మీకు ఎన్ని షాపులు ఉంటే ఆ షాపులకు మెయిన్ గోడౌన్ నుంచి సబ్ షాపులకి ట్రాన్స్ఫర్ చేస్తారు. చేసిన తర్వాత వెళ్ళి స్టాక్ సమ్మర్ చూస్తే ఇప్పుడు మీకు రోజు రిజల్ట్ అదే కదా చూపించింది. ఇక్కడ అసెంబ్లీ ప్లేస్లో మీకు షాప్స్ పెట్టుకుంటారు అంతే
హ్మ్. అదేలెండి.
అంతే. ఓకే.
హ్మ్.